అధ్యక్ష, ఈ గురుకుల పాఠశాల అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అప్పట్లో ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఈ మీ అందరికీ తెలిసిందే, ఒకప్పుడు రాజులు రాజకుమారులను అందరినీ గురుకులాలకు పంపించేవారు. అలాంటి కాన్సెప్ట్ తీసుకురావడం, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా మూడు వింగులుగా తయారు చేయడం. అయితే అంబేద్కర్ అనేది ఖచ్చితంగా ఎస్సీలకి ఎస్టీలకి వర్తిస్తుంది అధ్యక్ష. నేను చాలా ప్రౌడ్గా చెప్పగలుగుతాను అధ్యక్ష, ఈ హౌస్లో ఉన్న వ్యక్తిని ఒకప్పుడు గురుకుల పాఠశాలలో చదువుకున్న వ్యక్తిని సోషల్ వెల్ఫేర్ స్కూల్ నుంచి వచ్చానని, విజయనగరం దగ్గర కొప్పర్లు అనే స్కూల్లో చదువుకున్నాను అధ్యక్ష. ఇది తెలుగుదేశం గవర్నమెంట్లో తీసుకొచ్చిన ఒక గొప్ప స్కూల్స్ అధ్యక్ష. తల్లిదండ్రులు ఆర్థికంగా ఇబ్బందిగా ఉండేటప్పుడు పిల్లల్ని ఆ స్కూల్కి పంపించేవారు అధ్యక్ష. ఒకప్పుడు ఈ స్కూల్లో అడ్మిషన్ రావాలంటే దాదాపుగా అరవై సీట్లకు ఐదు వందల మంది పోటీ పడేవారు అధ్యక్ష. ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ పాస్ అయితే గానీ అడ్మిషన్ వచ్చేది కాదు. ఇప్పుడు పరిస్థితి ఎలాగుందంటే అధ్యక్ష, అసలు ఎగ్జామ్ రాయడానికి కూడా పిల్లలు లేరు. ప్రధాన కారణం ఏంటంటే అధ్యక్ష, స్కూల్లో మౌలిక వసతులు అసలు లేవు అధ్యక్ష. ప్రాపర్ డార్మెంటరీస్ లేవు, వాళ్ళకి బెడ్స్ లేవు, అసలు కార్డ్స్ లేవు, కప్పుకోవడానికి దుప్పట్లు లేవు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూస్తే ఇది స్కూలా ఇంకేదా అన్న విధంగా ఉంటుంది అధ్యక్ష. ఒకప్పుడు ఇక్కడి నుంచి మనకి శంకర్ అని ఇంతకు ముందు ఏషియన్ గేమ్స్ లో మెడల్ తీసుకొచ్చిన వ్యక్తి ఉన్నారు. ఇదే స్కూల్స్ నుంచి ఐఏఎస్ ఐపీఎస్ లైన్ ఉన్నారు అధ్యక్ష. ఈ స్కూల్ పైన ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మన టెన్త్ క్లాస్ విషయం చూసుకుంటే ఈ స్కూల్ నుంచి వచ్చే వాళ్ళకి నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువగానే ఉత్తీర్ణత ఉంటుంది. అంటే ఈ మోడల్ స్కూల్ ని తీసుకొచ్చిన స్వర్గీయ ఎన్టీ రామారావు తీసుకురావడం, ఈ స్కూల్ పై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిందిగా మీ ద్వారా మన మంత్రి గారికి తెలియజేయడం జరుగుతుంది.